కొత్తగా పెళ్లైన జంటల జీవితం కొత్త ఆశలతో, ఆనందాలతో నిండి ఉంటుంది. అయితే ఈ కొత్త జీవన ప్రయాణంలో వర్క్-లైఫ్ బ్యాలెన్స్ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఉద్యోగ బాధ్యతలు, ఇంటి పనులు, వ్యక్తిగత అవసరాలు అన్నీ సమర్థవంతంగా నిర్వహించాలంటే ఇద్దరి మధ్య పరస్పరం అర్థం చేసుకునే మనసు ఉండాలి. ప్రతిరోజు కొంత సమయం కలిసి గడపడం, చిన్న చిన్న పనులను కలిసి చేసుకోవడం ద్వారా బంధం బలపడుతుంది. వారంలో ఒక్కరోజు అయిన కుటుంబంతో కలిసి ఉండే విధంగా ప్లాన్ చేసుకోవాలి. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురాకుండా ఒక సరిహద్దు పెట్టుకోవాలి. వీకెండ్స్లో పార్ట్నర్తో Quality Time స్పెండ్ చేయండి. నెలకొకసారి సినిమాకు వెళ్లడం, ఔటింగుకు వెళ్లడం వంటివి ప్లాన్ చేసుకోండి. ప్రతి సంబంధంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు సహజం, వాటిని ఓపికతో చర్చించుకుని పరిష్కరించాలి. కొత్తగా పెళ్లైన దంపతులు ఇద్దరూ ఒకరికి ఒకరు సాయం చేసుకుంటూ పనులు పూర్తి చేయాలి. వంట, ఇంటిపని కలిసి చేయడం వల్ల బంధం గట్టిగా మారుతుంది. మానసికంగా బలంగా ఉండేందుకు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోండి. ఇలాంటి చిన్న మార్గాలతో బంధాన్ని మరింత బలంగా మార్చుకోవచ్చు. మానసికంగా బలంగా ఉండేందుకు ఒకరిని ఒకరు ప్రోత్సహించుకోండి.